రాష్ట్రంలో ఊహించని విధానం, ఎందుకంటే అన్నీ సర్దుబాటు, ఉద్యోగుల సర్దుబాటు సో స్టార్ట్ అయితే అయిపోయింది. వేరే శాఖలకు బదిలీలు, సో వారిని మహిళా శిశు సంక్షేమ శాఖకు బదిలీ చేయాలి. గ్రామ సంరక్షణ కార్యదర్శులుగా విధులు నిర్వర్తిస్తున్న మహిళా పోలీసుల్ని మహిళా శిశు సంక్షేమ శాఖకు బదిలీ చేయాలని ఆ ఉద్యోగుల తరపు తరపున హైకోర్టు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు కోరారు. ఈ మేరకు ఆయన హోంమంత్రి వినతికి అంటే అనిత గారికి వినతి పత్రం కూడా ఇచ్చారు. పరిమితికి మించి విధులు కేటాయించడం వల్ల వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. వారి సమస్యల్ని పరిగణలోకి తీసుకోవాలని కోరడం అయితే జరిగింది. వారిని మహిళా శిశు సంక్షేమ శాఖలో అయితే విలీనం చేస్తే సరిపోతుందని, ఎందుకంటే మహిళలకు సంబంధించి సంరక్షణ కార్యదర్శులుగా గత ప్రభుత్వం నియమించింది. కానీ వాస్తవంగా వారికి అయితే అంత విధులు అయితే లేకుండా లేవు. అందువల్ల వారికి వేరే విధులు అయితే కేటాయిస్తూ ఉన్నారన్నమాట. వాటిని కేటాయించే బదులు ఈ శాఖలో కలిపినట్లయితే వారికైతే ప్రత్యేకమైన జాబ్ చార్ట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ప్రభుత్వం ఆల్రెడీ వీరందరినీ కూడా క్రమబద్ధీకరణ బదిలీలు చేసేందుకు అయితే సిద్ధమవుతుంది. ఆల్రెడీ వేరే శాఖలో సర్దుబాటు చేసేందుకు అందులో భాగంగానే అన్ని డిపార్ట్మెంట్లోకి వీరిని అయితే మార్చబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.